అందరికీ నమస్కారం అండి. కనుమూరి రఘురామకృష్ణంరాజు ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్, అలాగే ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా వర్క్ చేస్తున్నటువంటి వ్యక్తి. ఈయన గతంలో నరసాపురం నియోజకవర్గం ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అయితే ఈరోజు అతని పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క స్పెషల్ వీడియో చేయడం జరుగుతుందండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరమైనటువంటి ఓటమి చవి చూడడానికి ముఖ్యమైనటువంటి కారణంగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి ఈ యొక్క కనుమూరి రఘురామకృష్ణరాజు గారు. ఎందుకంటే 2019లో ఈయన నరసాపురం ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే గెలుపొందడం జరిగింది. గెలిచినటువంటి ఏడాది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పటి ముఖ్యమంత్రి గారికి ఈయనకి ఉన్నటువంటి ఈ పార్టీ విభేదాల వల్ల ఈయన పార్టీకి దూరంగా జరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతిని, అక్రమాలను ప్రతిరోజు ఎండగడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనికి ఒక కొరకరాని కొయ్యిగా తయారైనటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదం ఏదైనా ఉంది అంటే అది ఈయన మీద కస్టోడియల్ టార్చర్. 2021 మే 14వ తేదీన తన పుట్టినరోజు, ఇదే రోజు తన మీద ఈ సిఐడిలో కంప్లైంట్ చేసి విచక్షణారహితంగా ఆయన్ని తన ఇంటి నుంచి తీసుకువచ్చి కస్టోడియల్ టార్చర్ చేశారు అనేటువంటి అభియోగం మీద తన్ని జైలుకి పంపించడం జరిగింది. అయితే తను వాస్తవంగా రఘురామకృష్ణరాజు గారు కూడా ఒక ఫైనాన్షియల్గా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న వ్యక్తి కాబట్టి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడి తన్ను అరెస్ట్ చేసినటువంటి ఒక్క రోజులోనే మళ్ళీ బయటికి రావటం జరిగింది. ఇది నిజంగా అది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు అంటే రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నటువంటి విధానాన్ని అయితే మనం ఏమంటే 100% జగన్మోహన్ రెడ్డి తన్ని ఎలిమినేట్ చేసేటువంటి ఆలోచనతోనే ఆ టైంలో ఉన్నారని తను ఈ మధ్య ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరమైనటువంటి తప్పిదం చేయడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతో నష్టం జరిగిందండి. నిజంగా పార్టీలు అన్నవి ఎంతో సమన్వయంతో ఉండాలి. ఇలా వ్యక్తిగత కారణాలు చూపిస్తే నాకు పలానా వ్యక్తి నచ్చలేదు కాబట్టి ఎలిమినేట్ చేసేద్దాం, లేదా పలానా వ్యక్తి నాకు నచ్చలేదు కాబట్టి బయటికి తోసేద్దాం అనేటువంటి ఆలోచన ఉంటే రాజకీయాలు అది ఎక్కువ కాలం అది మన్నదండి. అందుకు ఉదాహరణే ఈ రఘురామకృష్ణరాజు గారు. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఇంకా ఆయన మంచి అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్ళాలని, రాష్ట్ర పురోభివృద్ధిలో తన వంతు పాత్రను సుస్థిరం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారం.